హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల ప్రధానమైన వార్తాంశాలు ఈరోజు ల్యాప్టాప్లో చెప్తాను. కాస్త బయట ఉన్నాను, అందుకని మీరు చూసే ఉండొచ్చు. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ ఖరారు చేసిన భాజపా పార్లమెంటరీ బోర్డు. ఈ స్థానాన్ని అధిష్ఠించబోతున్న మూడో తమిళ నేత, దక్షిణాది లోటు భర్తీకి ప్రయత్నం చేసిన కాషాయ నాయకత్వం. కేంద్రంలో అధికారంలో ఉన్న జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్ చంద్రపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ పేరు దాదాపు ఖరారైంది. ఆదివారం సాయంత్రం భాజపా ప్రధాన కార్యాలయంలో ప్రధాని మోదీ, పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆధ్వర్యంలో జరిగిన భాజపా పార్లమెంటరీ బోర్డు సమావేశంలో ఆయన పేరు ఎంపిక చేశారు. తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా సేవలు అందిస్తున్నారు. అంతకుముందు జార్ఖండ్ గవర్నర్గా ఉన్న సమయంలో తెలంగాణ గవర్నర్గా కూడా అదనపు బాధ్యతలు నిర్వర్తించారు. ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న రాధాకృష్ణన్ ఓబీసీ నేత, తమిళనాడులో బలమైన గ్రౌండర్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. రెండుసార్లు కోయంబత్తూరు నుంచి లోక్సభ ఎంపీగా విధులు నిర్వహించిన రాధాకృష్ణన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని విపక్షాలకు నడ్డా పిలుపునిచ్చారు. సో అక్కడ బీజేపీ ప్రకటించిన వెంటనే ఎన్డీఏ పక్షాలు ఇంక్లూడింగ్ టీడీపీ అంటే చంద్రబాబు గారితో సహా అందరూ కూడా సపోర్ట్ చేశారు. నిజానికి రాజ్నాథ్ సింగ్ గారికి ఇవ్వాలి అని అనుకున్నారు, కానీ చివరి నిమిషంలో తమిళనాడు వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అని ఒక ఆలోచన చేసి ఇచ్చారనమాట. ఇక ఉత్తరాంధ్రకు వైభోగమే అని భోగాపురం ఎయిర్పోర్టు 84% పనులు పూర్తయ్యాయి. 2026 జూన్ నాటికల్లా కూడా మొత్తం పూర్తయిపోద్ది అని రాశారండి. ఉత్తరాంధ్ర వాసుల కల త్వరలో నెరవేరనుంది. విజయనగరం జిల్లా భోగాపురానికి అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. 2026 జూన్ కల్లా పూర్తయ్యేలా పనుల్లో వేగం పెంచాలని నిర్మాణ సంస్థ జిఎంఆర్ను ముఖ్యమంత్రి చంద్రబాబు కోరారు. దీంతో గడువు ముందే విమానాశ్రయాన్ని అందుబాటులోకి తెచ్చేందుకు సంస్థ అడుగులు వేస్తోంది అని రాశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే దీనిలో ఆల్మోస్ట్ ఒక 52% వరకు వర్క్స్ జరిగాయి. అయితే కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా స్పీడ్గా వర్క్ పనులు చేయిస్తున్నారు అనమాట. పెండింగ్ పనులన్నీ కూడా స్పీడ్ స్పీడ్గా చేయిస్తున్నారు. ఆల్మోస్ట్ రన్వే అయిపోయింది. ఈ మిగిలిన వర్క్స్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. కూటమి అధికారంలోకి వచ్చినప్పటికీ 31.80% పనులే అయ్యాయి. కూటమి హయాంలో జూలై 2024 నుంచి స్పీడ్గా పనులు మొదలయ్యాయని రాశారు. వైసీపీ వాళ్ళు చెప్పింది ఏంటంటే 52% పనులు మేము పూర్తి చేశామని చెప్పారు.
సో అది నేను ఇందాక ఆ వెర్షన్ చెప్పాను. సో ఓవరాల్ వీళ్ళు రాసింది ఏంటంటే కూటమి అధికారంలోకి వచ్చేసరికి 31.80% అంటే ఆల్మోస్ట్ 50% కంప్లీట్ చేసినట్టు కూటమి అధికారంలోకి వచ్చాక. సో అది రాశారు. తర్వాత ఇక అత్యంత కీలకమైన అంశం ఏంటంటే ఈసీ నిన్న ప్రెస్ మీట్ పెట్టింది. రాహుల్ గాంధీ గారు చేసిన ఆరోపణల మీద ఖండిస్తూ దానికి సంబంధించి సుదీర్ఘ వివరణ ఇస్తూ, అది వివరణ అనే కంటే ఎదురుదాడి అనొచ్చు. ఆధారాలు చూపండి లేదా క్షమాపణ అయినా చెప్పండి. సంతకం చేసిన అఫిడవిట్ వారంలోగా సమర్పించండి, లేదంటే మీ ఆరోపణలు నిరాధారమని భావిస్తాం. మా భుజంపై తుపాకీ పెట్టి రాజకీయాలు చేయొద్దు. జీరో హౌస్ నెంబర్ కింద కొందరికి ఓటు హక్కు కల్పిస్తున్నాం. వారిని నకిలీలంటే పేదల్ని అవమానించినట్టే. రాహుల్ ఆరోపణలను ఖండించిన సిఈసి జ్ఞానేష్ కుమార్. ఓట్ల చోరీ జరిగిందంటూ పదే పదే ఆరోపిస్తున్న కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తన దగ్గర ఉన్న ఆధారాలైనా సమర్పించాలని, లేదంటే క్షమాపణ చెప్పాలని భారత ఎన్నికల సంఘం డిమాండ్ చేసింది. ఆయన వద్ద ఆధారాలుంటే వారం రోజుల్లో ప్రమాణపత్రం రూపంలో సంతకంతో సమర్పించాలని అల్టిమేటం జారీ చేసింది. అలా చేయని పక్షంలో ఆరోపణలు నిరాధారంగా పరిగణిస్తామని ఎన్నికల ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్ స్పష్టం చేశారు. ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆల్రెడీ రాహుల్ గాంధీ గారు పెట్టిన ప్రెస్ మీట్లో చేసిన ఆరోపణల్లో ఆధారాలు ఇచ్చాడు ఆయన. ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో ఫేక్ ఓట్లు అని తాను అనుమానిస్తున్న ఓట్లు ఎన్నున్నాయి, దానికి కారణాలేంటి అనేది పూర్తిగా చెప్పాడు ఆయన. చెప్పిన తర్వాత కూడా ఇంకా ఆధారాలు ఇవ్వండి, ఆధారాలు ఇవ్వండి అంటున్నారంటే ఇంకా అంటే రాజకీయంగా ఖండించాలి, మళ్ళీ బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి అని మేబీ కావచ్చు. ఇప్పుడు ఆయన ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి స్టడీ చేశారు. వాళ్ళకి ఆన్లైన్లో డేటా అందుబాటులో లేదు, ఆఫ్లైన్లో తీసుకున్నారు, స్టడీ చేశారు, ఇచ్చారు. సో అలాగే అందరి సమక్షంలోనే ఎస్ఐఆర్ జరుగుతుంది. బీహార్లో ప్రత్యేక సమగ్ర సవరణ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కింద ప్రాథమిక ఓటర్ల జాబితాను బూత్ స్థాయి అధికారులు, ఆ రాజకీయ పార్టీల ఏజెంట్లు, సర్పంచుల సమక్షంలోనే తయారు చేశాం. వారిద్దరి సంతకాలు, వీడియో సాక్ష్యాలు ఉన్నాయి. ఏవైనా తప్పులుంటే ఫిర్యాదు చేయడానికి సెప్టెంబర్ 1 వరకు సమయం ఉంది అని సిఈసి వివరణ ఇచ్చారనమాట. అలాగే దీనికి కౌంటర్గా రాహుల్ గాంధీ గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. భాజపాను ఓట్లు అఫిడవిట్ అడగలేదేం, ఈసీ బెదిరింపులకు భయపడను, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్. బీహార్లో మొదలైన ఓటర్ అధికార్ యాత్ర. ఎన్నికల సంఘంపై మీడియా ఎదుట తాను చేసిన ఆరోపణలకు అఫిడవిట్ అడిగారని, అనురాగ్ ఠాకూర్ వంటి భాజపా నేతలు అదే మాట్లాడినా ఈసీ పట్టించుకోదని కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ నిలదీశారు.
మోదీ, అమిత్ షా, ఈసీ స్పష్టంగా వినాలి. మీ అధికారుల బెదిరింపులకు నేను, తేజస్వి భయపడబోం. ప్రజలకు నిజాలు చెబుతూనే ఉంటాం అన్నారు. భాజపాతో కలిసి ఈసీ ఓట్ల అవకతవకలకు పాల్పడుతున్నట్టు ఇప్పుడు యావత్ దేశానికి తెలిసిపోయిందన్నారు. బీహార్లో 20 జిల్లాల మీదుగా 1300 కిలోమీటర్ల మేర కొనసాగే ఓటర్ అధికార్ యాత్రను సాసారాం నగరం నుంచి ఆదివారం ప్రారంభించారు రాహుల్ గాంధీ గారు. ఆయన ప్రారంభించిన వెంటనే స్టార్టింగ్లోనే ఎన్నికల కమిషన్ ప్రెస్ మీట్కి కౌంటర్గా ఆయన మాట్లాడారనమాట. ఇక జీఎస్టీ సంస్కరణలకు సహకరించండి, రాష్ట్రాలకు ప్రధాని మోదీ పిలుపు. ఢిల్లీలో 11,000 కోట్ల హైవే ప్రాజెక్టులు ప్రారంభమంటండి. సో జీఎస్టీ సంస్కరణలు అయితే భారీగానే ఉండబోతున్నాయి అని మనకు అర్థమవుతోంది. 2 స్లాబ్లే ఉంటాయంట. సో ఆ 2 స్లాబ్లోనే మొత్తం అన్నింటినీ తీసుకురావాలని, అంటే ఈ జీఎస్టీలో ఉన్న కన్ఫ్యూజన్ లేకుండా కాస్త క్లారిటీ ఇవ్వాలనే ప్రయత్నం అనుకోవచ్చు. అలాగే కొన్ని అంశాల్లో కొన్ని వాటిల్లో పేదలకు కాస్త ఊరట దక్కేలాగా ఈ జీఎస్టీ విషయంలో స్లాబులు ఉండబోతున్నాయి అనేది తెలుసుకోవచ్చు. అలాగే అమ్మకానికి బ్యాంక్ ఖాతాలని ఈనాడులో మరో వార్త రాశారు. డిజిటల్ అరెస్టులు, ఫేక్ యాప్లతో స్టాక్ మార్కెట్లు, క్రికెట్ బెట్టింగ్లు, లేదంటే న్యూడ్ కాల్స్, ఇలా ఎన్నో రకాలుగా సైబర్ మోసగాళ్ళు సామాన్యులను ముంచేస్తున్నారు. వారిని బెదిరించో మభ్యపెట్టో కొన్ని బ్యాంక్ ఖాతాల నెంబర్లు ఇచ్చి వాటిని సొమ్ము బదిలీ చేయాలంటారు. ఆ ఖాతాలన్నీ అమాయకులవే. అసలు నిందితులు తాము దొరకకుండా ఇలా అమాయకుల పేరిట మ్యూల్ ఖాతాలు నిర్వహిస్తూ డబ్బులు కొల్లగొడుతున్నారు. ఇలాంటి ఖాతాలను అటు ఢిల్లీ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల నుంచి, వియత్నాం, కాంబోడియా, తైవాన్ తదితర దేశాల నుంచి సైబర్ ముఠాలు తమ మోసాలకు వినియోగించుకుంటున్నాయి. ఏదైనా ఖాతాల్లో డబ్బులు పడిన మరుక్షణం వేరే ఖాతాకు బదిలీ చేసేస్తారు దుండగులు. ఒంగోలులో పట్టుబడిన ఖాతాలను పరిశీలిస్తే తైవాన్ నుంచి లావాదేవీలు నిర్వహించినట్టు తేలింది. ఇలా 7 ఖాతాల నుంచి లక్షల్లో లావాదేవీలు జరిగాయి. పోలీసులు దర్యాప్తు చేసినా దొరకకుండా ముందు జాగ్రత్తగా ఒక ఖాతా నుంచి మరో ఖాతాకు నగదు వెంట వెంటనే బదిలీ చేశారు. సైబర్ నేరాల కారణంగా అమాయకుల ఖాతాదారులపై పంజాబ్, ఢిల్లీలో కేసులు నమోదయ్యాయి. అంటే బ్యాంక్ అకౌంట్ మంది ఉంటుంది, కానీ సైబర్ నేరగాళ్ళు మన అకౌంట్ను మనకు తెలియకుండా వాడుకొని చేస్తున్నారనమాట. అందుకే అమాయకులు కొంతమంది ఢిల్లీ, పంజాబ్లో అరెస్ట్ అయ్యారు అని రాశారు. కొన్ని ఉదాహరణలతో సహా రాశారు. ఇక గంజాయి స్మగ్లర్ బరితెగింపు, వెంటాడిన పోలీసులతో కారుతో ఢీకొట్టే యత్నం, కాల్పులు జరిపి పట్టుకున్న వైనం. కారులో పరారవుతున్న గంజాయి స్మగ్లర్ను వెంబడించిన పోలీసులు 2 రౌండ్లు కాల్పులు జరిపి మరీ అతన్ని పట్టుకున్నారు. ఆదివారం తెల్లవారుజామున నెల్లూరు జాతీయ రహదారిపై సినీ ఫక్కీలో ఈ ఘటన చోటు చేసుకుందంటండి. నెల్లూరు సీతారామరాజు జిల్లా మన్యం నుంచి కారులో 22 కేజీల గంజాయిని నెల్లూరుకు తీసుకొస్తున్నట్టు ఎస్పీ కృష్ణకాంత్ ఈగల్ టీంకు సమాచారం అందింది. దీంతో బాలాజీ నగర్ ఇన్స్పెక్టర్ కె సాంబశివరావు తన సిబ్బందిని ఈగల్ టీం కానిస్టేబుల్ ఫిరోజ్తో కలిపి కాపుకాశారు. నిందితుడు ఇద్దరు వ్యక్తులను గంజాయిని అందజేసేందుకు కారును ఆపిపోయారు.
పోలీసులు దాన్ని చుట్టుముట్టే క్రమంలో ఆ వ్యక్తులు పరారయ్యారు. స్మగ్లర్ కూడా కారుతో పోలీసులపైకి దూసుకొచ్చి ఢీకొట్టబోయారు. కానిస్టేబుల్ ఫిరోజ్కు గాయాలు కాగా మిగిలిన వారు త్రుటిలో తప్పించుకున్నారు. వెంటనే కారును వెంబడిస్తూ 2 రౌండ్లు కాల్పులు జరిపారంటండి. ఇక మరొకటి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారి మీద ఒక వార్త వచ్చింది. రక్షిత అడవినే భక్షించాలని 125 ఎకరాలపై శ్రీకాళహస్తి ప్రజాప్రతినిధి కన్ను, అభ్యంతరం చెబుతున్న అటవీ అధికారులకు బెదిరింపులు. రక్షిత అటవీ భూమిలో రెవెన్యూ అధికారులు 2 దశాబ్దాల కిందట డీకేటీ పట్టాలు, పాస్ పుస్తకాలు ఇచ్చేశారు. దీనిపై రెవెన్యూ, సర్వే, అటవీ శాఖల అధికారులతో సంయుక్త సర్వేకు హైకోర్టు ఆదేశించింది. ఇది రక్షిత అడవేనని నివేదికలో తేటతెల్లమైంది. దీంతో డీకేటీ పట్టాలు రద్దు చేసి భూమిని వెనక్కి తీసుకురావాలని రెవెన్యూ యంత్రాంగం ఏళ్లుగా తత్సారం చేస్తోంది. ఇప్పుడు పాత పట్టాదారులను ముందుంచి ఆ ప్రాంతంలోనే కీలక ప్రజాప్రతినిధి రక్షిత అడవి భూములనే ఆక్రమించేందుకు సిద్ధమయ్యారు. ఇదంతా తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జరుగుతోంది. ఈయన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే. ఆయన ఆడిందే పాట, ఆయన పాడిందే పాట, ఆడిందే ఆటగా మారిపోయింది. బాగా ఆరోపణలు వస్తున్నాయి ఇక్కడ. ఇక ఎడతెరిపి లేని వానలు, చిగురుటాకుల్లో వణుకుని పలు జిల్లాలు అని బంగాళాఖాతంలో వాయుగుండం కారణంగా వర్షాలు పడుతూనే ఉన్నాయి, కురుస్తూనే ఉన్నాయి. వాతావరణం మార్పు ఒకటి, నేను కాస్త ఊర్లు తిరగాల్సి రావడం, ఈ పెళ్లి కారణంగా తిరగాల్సి రావడంతో నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ కావచ్చు, ఫీవర్ కావచ్చు, విపరీతంగా ఉందన్నమాట. అయినా వీడియో మిస్ అవ్వకూడదు కాబట్టి చేస్తున్నాను. Throat infection, fever. ఇక కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహారం తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా నష్టమే. నిన్న Anantapuram urban MLA junior NTR గారి గురించి మాట్లాడాడు. జూనియర్ ఎన్టీఆర్ బుడ్డా ఫకీర్, వాని సినిమాలు ఆడనిస్తానా, లోకేష్ని తిట్టిన వాడి సినిమాలు ఎలా ఆడనిస్తాను అనుకున్నారు. Anantapuram TDP MLA Daggubati Prasad audio viral. నా పర్మిషన్ లేకుండా వేయిస్తారా, ఈ సినిమా ఆడదని అభిమాన సంఘం నేతపై మండిపాటు. ఎమ్మెల్యే వాయిస్ రికార్డు బయట పెట్టిన అభిమాన సంఘం నేత. లోకేష్, చంద్రబాబు ప్రోద్బలంతోనే ఎన్టీఆర్ సినిమాను అడ్డుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయని నందమూరి ఎన్టీఆర్ అభిమానుల్లో తీవ్ర ఆగ్రహం. ఎమ్మెల్యే ఇంటి వద్ద ఎన్టీఆర్ అభిమానుల ఆందోళన, ఫ్లెక్సీలు చించివేత. నేడు హైదరాబాద్లో అభిమాన సంఘం నేతల భేటీ. సో ఇది కొంచెం సెన్సిటివ్ ఇష్యూనే. టీడీపీలో గ్రూపులు వచ్చే అవకాశం ఉంది. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే ఆల్మోస్ట్ 90% టీడీపీ వాళ్ళే ఉంటారు. కానీ ఇక్కడ ఎమ్మెల్యే వ్యాఖ్యల కారణంగా అయితే ఈ వ్యాఖ్యలు తప్పు అని ఇమీడియట్గా చంద్రబాబు గారు ఖండించారు. దీని మీద రిపోర్ట్ కూడా అడిగారు. ఎందుకంటే అక్కడ ఎన్టీఆర్ ఫ్యాన్స్ బగ్గుమన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ఇదిగోండి, దాని మీద బాధ్యత ఉండొద్దా? మీరు చేసే పనులకు పార్టీ నష్టపోవాలా? కొందరు ఎమ్మెల్యేల తీరుపై సీఎం సీరియస్. ఇలాంటి విషయాల్లో కఠినంగా ఉంటాం, పదవుల్లో ఉన్నారు అప్రమత్తంగా ఉండాలి. ఆమదాల వలస, గుంటూరు తూర్పు, అనంత ఎమ్మెల్యేలపై నివేదిక ఇవ్వండి అని సీరియస్గానే ఆదేశించారు. ఇది కొంచెం టీడీపీకి నష్టమే. జూనియర్ ఎన్టీఆర్ గారి జోలికి ఎందుకు వెళ్ళాలి? అధికారం ఉందని ఆయన సినిమాలు ఆడనివ్వరా? అధికారంలో ఉంటే మనకు నచ్చని వాళ్ళ సినిమాలు ఆడనివ్వనంటే అదేం కరెక్ట్? వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయంలో అలా చేశారు కాబట్టి పక్కన ఉన్నారు. ఎడతెరిపిలేని వానలు, చిగురుటాకలా వణికిన ఉత్తరాంధ్ర, విశాఖలో 15.3 సెంటీమీటర్ల వర్షం, జారి పడిన కొండ చర్యలు, బంగాళాఖాతంలో వాయుగుండం. ఇది ఒకటి చూడొచ్చు. తర్వాత ఇక్కడ పార్టీకి నష్టం కలిగిస్తే ఉపేక్షించను, తెదేపా నేతలకు అధినేత చంద్రబాబు హెచ్చరిక, ఎమ్మెల్యే దగ్గుబాటి వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం. సో ఎమ్మెల్యేల మీద సీఎం గారు కూడా సీరియస్గా ఒక రిపోర్ట్ అడిగారనమాట. సో ఇవన్నీ ఈనాడులో అంశాలండి. తర్వాత సాక్షి చూద్దాం. సాక్షిలో భూముల లిఫ్ట్, IT ముసుగులో భూముల లిఫ్ట్ అని ఒక వార్త రాశారు. అంటే 99 పైసలకు IT సంస్థలకు భూములు ఇచ్చేసి వాళ్ళ ద్వారా అమ్మించేస్తున్నారు. ఎంత భూమి అయినా సరే 99 పైసలకే మీకు ఇస్తాము, మీకు నచ్చిన రేటుకు మీరు తెగ నమ్ముకోండి. బాబు సర్కార్ భలే ఎత్తుగడ, రియల్ దందాకు రెడీ, దేశంలో ఎక్కడా లేని విధంగా లోకేష్ మార్కు విధానం, land incentive for tech hubs lift పేరుతో ప్రత్యేక పాలసీ, ఊరు పేరు లేని ఉర్సా లాంటి కంపెనీలకు వందలాదిగా సృష్టించి దారాదత్తం చేసే ఎత్తుగడ, ఉర్సా కారుచౌకగా కట్టబెట్టే యత్నాలపై తీవ్ర విమర్శలు రావడంతో తెరపైకి మరో పాలసీ. ఇక రాష్ట్రమంతా పప్పు బెల్లాల మాదిరిగా అదే విధానంలో పందారం. ఫార్చ్యూన్ 500 యూరోప్ అనే ఫార్చ్యూన్ 500 యూరోప్పై ఉన్నతాధికారుల అనుమానాలు. ఆ ఇండెక్స్ నల్లధన రాజధాని స్విట్జర్లాండ్కు చెందిన 36కు పైగా కంపెనీలు ఆ ఇండెక్స్లో ఉన్నాయంటండి. అంటే చాలా సింపుల్, IT సంస్థలు వీళ్ళే పెట్టించి బినామీ పేర్లతో వాళ్ళకు 99 పైసలకు ప్రభుత్వ భూములు ఇచ్చి ఆ తర్వాత కోట్లకు అమ్ముకొని అలా ప్రభుత్వ భూములను అమ్మేసుకుంటున్నారు, అక్రమానికి పాల్పడుతున్నారని సాక్షిలో ఒక పెద్ద వార్త రాశారు. వీళ్ళ వెర్షన్ వీళ్ళకుంటుంది, దీనిలో కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి. ఇక మోగుతున్న అప్పుల డప్పు, అప్పుల్లో ఏపీ టాప్, 2025-26 తొలి 4 నెలల కాగ్ గణాంకాలు. బాబు సర్కార్ బడ్జెట్ అప్పులే ఏకంగా 48,354 కోట్లు, మూలధన వ్యయం 8,578 79.86 కోట్లు మాత్రమే. తిరోగమనంలో అమ్మకం పన్ను, క్షీణించిన ప్రజల కొనుగోలు శక్తికి ఇదే నిదర్శనం.
అని అప్పులు విపరీతంగా చేస్తున్నారని వీళ్ళ వెర్షన్ వీళ్ళు రాశారు. వాళ్ళైనా అప్పు చేయాలి, వీళ్ళైనా అప్పు చేయాలి. కానీ ఇక వారంలో అఫిడవిట్ లేదా క్షమాపణలు చెప్పండి ఈసీ, ఓట్ల చోరీ బట్టబయలు ఈసీ బెంబేలు అని రాహుల్ గాంధీ మాట్లాడిన అంశాలను కూడా ఇచ్చారు. తర్వాత జమ్మూ కాశ్మీర్ కథువాలో మళ్ళీ వేరే చోట, జమ్మూ కాశ్మీర్లో వేరే చోట మళ్ళీ నిన్న క్లౌడ్ బర్స్ట్ అయింది. ఆకస్మిక వరదలు, విరిగిపడిన కొండ చర్యలు, 7 మృతి, పలువురికి గాయాలని. అలాగే ఉక్కురు బిక్కిరి, విశాఖ స్టీల్ ప్లాంట్కు బిగుస్తున్న ప్రైవేట్ సంఖ్యలు, ఊపందుకున్న విభాగాల ప్రైవేటీకరణ, ఒకే రోజు 32 EOIలు విడుదల పట్టించుకొని కూటమి నేతలు అని విశాఖ స్టీల్ ప్లాంట్ని క్రమక్రమంగా నెమ్మదిగా చాప కింద నీరులాగా ప్రైవేటీకరణ చేసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. వీళ్ళు సైలెంట్గా ఉంటున్నారు. ఏమనంటే మేము 11,000 కోట్లు ఇచ్చాం కదా, 11,000 కోట్లు ఇచ్చాం కదా అని కబుర్లు చెప్తున్నారు. 11,000 కోట్లు ఇవ్వడమే ఒక పెద్ద మాయ. ఇచ్చారు కరెక్టే, ఆ ఇచ్చిన మాటన ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేసి ఈలోగా సైలెంట్గా వీళ్ళు చేయాల్సిన పని చేసుకుంటున్నారు. ఇక ఆంధ్రజ్యోతిలో ఇంపార్టెంట్ వార్తలు కొన్ని ఉన్నాయి. సో ఈ రెండు మనం చెప్పుకున్నాం కదా, ఈ రెండు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఇది పక్కన పెట్టేస్తే భూములకి లీజుకే కేటాయింపులపై సంపూర్ణ నియంత్రణ, లీజు గడువు కూడా గరిష్టంగా 33 ఏళ్ళే, ప్రతి 2-3 ఏళ్ళకు ఒకసారి ఫీజు పెంచాలి. రెవెన్యూ శాఖ తాజా ప్రతిపాదనలు. కేటాయించిన భూములను ఇతరత్రా వాడుకుంటున్న కొన్ని కంపెనీలు ప్రభుత్వానికి తెలియకుండా తనఖా రుణాలు తెచ్చుకుని ఆనక ఎగవేత. ఇదే కదా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగినవి కూడా ఇవే. లేపాక్షి కానీ హిందూజా కానీ వాళ్ళందరూ ఏం చేశారు? వాళ్ళందరూ చేసిన ఘనకార్యం ఇదే. భూములు తీసుకొని ప్రభుత్వం దగ్గర తక్కువ రేటుకు భూములు తీసుకొని బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకున్నారు. వ్యాన్ పిక్కోళ్ళు అవి, దాని మీద సిబిఐ కేసు కూడా అయింది, గుర్తుంది కదా. సో వాళ్ళు వైసీపీ హయాంలో ఉన్న జరిగింది, సారీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది అదే. పెద్ద పెద్ద సంస్థలకు భూములు ఇచ్చేసి వాళ్ళు బ్యాంకుల్లో తాకట్టు పెట్టి లబ్ధి పొంది ఉడాయించారనమాట. సో ఇప్పుడు మళ్ళీ అలా చేసే అవకాశం ఉంది. కొంతమంది అలా చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక వరద దుష్ప్రచారంపై కేసులు, వైసీపీ అనుకూల మీడియాపై ప్రభుత్వం కొరడ. కొండవీటి వాగు వరదను గుంటూరు ఛానల్కు మళ్లించారని జగన్ ఛానల్లో కథనం, పొన్నూరును ముంచేశారని తప్పుడు ప్రచారం, ప్రకాశం బ్యారేజీ విరిగింది, బెజవాడకు వరద ముప్పు అంటూ సుమన్ టీవీ ప్రసారం, తప్పుడు కథనాలపై ఇంజనీర్లపై కేసులు. సో తప్పుడు కథనాలు వచ్చిన దాని మీద ఇంజనీర్లు పోలీసులకు ఫిర్యాదు చేసి ఏ ఏ ఛానల్లో తప్పుడు కథనాలు వచ్చాయో వాటన్నింటినీ చూస్తున్నారు. సుమన్ టీవీ కూడా పాపం వైసీపీ వాళ్ళదే కదా, ఈ తప్పుడు ప్రచారం తప్పట్లేదు. ఇక 5 జిల్లాలకు రెడ్ అలర్ట్ అంటే జాగ్రత్తగా ఉండాలి. విశాఖ, అనకాపల్లి, కోనసీమ, కాకినాడ పశ్చిమలో కుంభవృష్టి కురిసే అవకాశం అంట. ఈరోజు రేపు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎవరా వైసీపీ మంత్రి కొడుకు శ్రీకాంత్ రెమిషన్ కోసం 11 లక్షల లంచం, బాంబు పేల్చిన నెల్లూరు మహిళ అరుణ. సో ఈ వివాదం ఒక 4-5 రోజుల నుంచి మనకు తెలుసు కదా. శ్రీకాంత్ అనే ఒక రౌడీ షీటర్ పేరోల్ మీద బయటకు రావడం కోసం ఒక మహిళ సచివాలయం స్థాయిలో ఉన్నతాధికారుల దగ్గర నుంచి చాలా పెద్ద పైరవీలు చేసి అతన్ని బయటకు తీసుకొచ్చింది కదా. సో ఆ మహిళ గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే 11 లక్షలు లంచం ఇచ్చిందంట దీనికోసం, రెమిషన్ కోసం. సో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ లంచం తీసుకున్నా పని అవ్వలేదు కాబట్టి కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామందికి రకరకాల వలలు వేసి, చాలామంది బలహీనతలతో ఆడుకొని, చాలామంది బలహీనతలను క్యాష్ చేసుకొని, డబ్బులు కూడా భారీగా ఖర్చు పెట్టి, వేరే వాళ్ళ చేత ఖర్చు పెట్టించి ఆమె అతన్ని బయటికి తీసుకొచ్చింది. దీని మీద ఆమె రెస్పాండ్ అయింది. నెల్లూరు సెంట్రల్ జైల్లో యావజ్జీవ ఖైదీగా శిక్ష అనుభవిస్తున్న అవిలేలి శ్రీకాంత్ పేరోల్ ఎపిసోడ్లో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. శ్రీకాంత్ తన భర్తేనని, ఆయన పేరోల్ కోసం పడరాని పాట్లు పడ్డానని, రెమిషన్ కోసం వైసీపీకి చెందిన అప్పటి మంత్రి కుమారుడికి 11 లక్షల రూపాయలు ఇచ్చానని, ఈ ప్రయత్నాల్లో కొందరు అధికారులు తనను చిత్రహింసలకు గురి చేశారని నెల్లూరుకు చెందిన నిడిగుంట అరుణ బాంబు పేల్చింది. 11 లక్షలు డబ్బులు ఇచ్చారని అరుణ చెబుతున్న మంత్రి కొడుకు ఎవరు, ఆమెను చిత్రహింసలకు గురి చేసిన అధికారులు ఎవరు, ఆమెను అందరూ వేధిస్తే శ్రీకాంత్కి పేరోలు ఎలా వచ్చింది, చివరకు పేరోలు రావడానికి సహకరించిన అధికారులు ఎవరు అని సమగ్రంగా విచారిస్తే ఈ ప్రశ్నలు బయటకు రావడంతో పాటు మరిన్ని విషయాలు వస్తాయని రాసుకొచ్చారనమాట. చాలా ఇంట్రెస్టింగ్ సెన్సేషన్. లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళారు. పలువురు కేంద్ర మంత్రులతో భేటీ, పెండింగ్ ప్రాజెక్టులపై చర్చ, వివిధ ప్రతిపాదనల సమర్పణ. 21న ఢిల్లీ వెళ్ళనున్న సీఎం చంద్రబాబు. సో సీఎం చంద్రబాబు గారు కూడా 21న ఢిల్లీ వెళ్ళబోతున్నారు. సో ఇవన్నీ ఆంధ్రజ్యోతిలో రాశారండి. ఈ మూడు ప్రధాన అంశాలండి. కొంచెం హెల్త్ ఇబ్బందిగా ఉంది కాబట్టి త్వరలోనే ముగిస్తున్నాను, ఏమనుకోవద్దు. అంటే వాతావరణం మార్పు ప్లస్ నేను ఒక మ్యారేజ్ ఈవెంట్ ఇంపార్టెంట్, మా రిలేటివ్స్ మ్యారేజ్ ఈవెంట్లో ఒక వారం రోజుల నుంచి ఇలా స్ట్రక్ అయిపోయాను. Thank you.